Praise the lord friends. ఈ చర్చ్ వచ్చేసి మనకి సెయింట్ థామస్ చర్చ్. ఇక్కడ చర్చ్ అంటే ఆయన చనిపోయినటువంటి ప్రదేశం ఏదైతే ఉందో ఇక్కడ దగ్గర చూపించినట్లయితే ఈ యొక్క రాయి రాయి ఏదైతే ఉందో అది తోమా గారు స్వయాన తన చేతులతో చెక్కడం జరిగింది రెండు వేల సంవత్సరాల క్రితం. ఆ రాయి మీద ఆయన్ని పొడిచి చంపడం జరిగింది. ఆయన చెక్కినటువంటి సెయింట్ తోమా గారు చెక్కినటువంటి రాయి అది సిలువ ఒక రాతి మీద చెక్కడం జరిగింది. దాని మీద ఆయన్ని పొడిచేసి చంపడం జరిగింది అనమాట. ఇది ఆయన చేసినటువంటి రాయి. దగ్గర క్లోజ్ ఒకసారి రాయి సెయింట్ తోమా గారు చెక్కినటువంటి రాయి, అది సిలువ అనమాట. దాని తర్వాత ఎలా చంపారనే దాన్ని మనం ఇంకో ఫోటోలో చూడొచ్చు. పై ఆ ఫోటో దగ్గరికి వెళ్ళినట్లయితే ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉన్న సమయంలో వెనక నుంచి వచ్చి కొంతమంది ఎవరైతే ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారో, ప్రార్థన వద్దు అన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చి ఆ విధంగా వెనక నుంచి బల్లెంతో పొడిచి చంపడం జరిగింది. ఆ చంపినప్పుడు ఆయన ఏదైతే ఇందాక చూసామో ఆ సిలువ మీద, ఒకసారి ఆ సిలువ, ఈ సిలువ మీద ఈ సిలువ మీద ఈ సిలువ మీద ఆయన పడిపోయి తన యొక్క రక్తము ఆ సిలువ మీద కడి పడిపోయి చనిపోవడం జరిగింది. కింద చూపించు. ఆ విధంగా తోమా గారు ఈ సిలువ మీద పడి చనిపోవడం జరిగింది. తర్వాత మనం పైన చూసినట్లయితే ఈ యొక్క సిలువలో తోమా గారు ఉన్నటువంటి వేలుని ఇప్పటికి కూడా అందులో పెట్టి ఉంచడం జరిగిందనమాట. తోమా గారి యొక్క యేసు ప్రభు శిష్యుడైనటువంటి తోమా గారి యొక్క వేలు యొక్క ముక్క అందులో ఉండటం జరిగింది. తర్వాత ఇంకా పక్కకు వచ్చినట్లయితే ఇక్కడ మదర్ మేరీ, మరియ తల్లి గురించి పునీత లూకా గారు, మనం బైబిల్లో చూస్తే నాలుగు సువార్తల్లో ఒక సువార్త అయినటువంటి లూకా గారు ఉన్నారు కదా, ఆ లూకా గారు తన సొంత చేతులతో మరియ తల్లిని గీసినటువంటి పెయింట్ అనమాట. అది ఆయన సొంత చేతులతో డ్రా చేసి చిత్రాన్ని గీసి పెట్టినటువంటి దాన్ని ఒరిజినల్గా అనమాట. ఒరిజినల్గా ఆయన గీసింది అది. అది ప్రపంచంలో మూడో ఎన్నో ఉన్నాయి ఓవరాల్గా, ఒకటి ఇక్కడ ఉండటం జరిగింది. ఆయన యేసు ప్రభుని చిన్నప్పుడు చూసినటువంటి ఆ వ్యక్తి సెయింట్ లూకా గారు గీసినటువంటి చిత్రపటం అనమాట, దీంట్లో ఉండటం జరిగింది. తర్వాత ఇంకా చూసి కిందకు వచ్చినట్లయితే ఈ ప్రదేశం అనేది పన్నెండు మంది అపోస్తులు ఉన్నటువంటి శరీర భాగాలను భద్రపరిచినట్టు ప్లేస్. అంటే వేలు కావచ్చు, ఇంకేదైనా ఎముక కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఈ పన్నెండు మంది శిష్యులు ఇక్కడ ఒక ఆరు ఉన్నాయి, పక్కన కూడా ఇంకొక ఆరు ఉన్నాయి, ఈ ఈ పక్కన కూడా ఒక ఆరు ఉన్నాయి. చూస్తే మొత్తం కూడా ఇవి యేసు ప్రభు యొక్క శిష్యుల యొక్కటువంటి వాళ్ళ యొక్క శరీర భాగాల్లోని ముక్కలు అనమాట. ఆ విధంగా ఇక్కడ భద్రపరచడం చాలా పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ చాలా అద్భుత కార్యాలు జరుగుతూ ఉంటాయి. Praise the Lord.